హలో అందరికీ, welcome to my channel. Nenumeesravya. ఈరోజు మన రెసిపీ వచ్చేసి kalakand అండి, instantkalakand అనమాట. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏమీ లేకుండా తక్కువ టైంలో సేమ్ sweet షాప్లో లాగా ఇలా sweet అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇన్స్టెంట్గా ఇలా kalakand ఎలా చేసుకోవాలో దీనికి కావాల్సిన ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఒక పావు కప్పు దాకా నెయ్యి వేసుకుందాము. అంటే వన్ ఫోర్త్ కప్ దాకా వేసుకోవాలి. ఇదంతా కూడా మెల్ట్ అయిన తర్వాత ఇందులోనే ఒక హాఫ్ కప్ దాకా పాలను తీసుకోండి. ఇందులోకి ఒక హాఫ్ నిమ్మకాయ రసంని వేసుకుందాము. ఇదంతా కూడా కలిసిపోయేలాగా మిక్స్ చేసుకొని ప్యాన్లోకి వేసుకుందాము. ఆ వీడియో క్లిప్ అనేది నాది మిస్ అయిందనమాట. ఇదంతా ఒకసారి ఇలా మిక్స్ చేసుకున్నాక ఇందులోనే ఒక two to three tablespoon దాకా పాలను వేసుకుందాము. మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని ఇందులోకి ఒక టూ కప్స్ దాకా మిల్క్ పౌడర్ వేసుకుందాము. మన sweet అనేది మొత్తం మిల్క్ పౌడర్తోనే చేసుకోవాలన్నమాట. సో దీన్ని కొంచెం కొంచెంగా వేస్తూ మిక్స్ చేసేసుకోండి. మొత్తం ఒకేసారి వేయకుండా ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ లమ్స్ లేకుండా మిక్స్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్ వేసాను, ఇంకో కప్ కూడా వేసేస్తున్నాను. ఇలా టూ కప్స్ మొత్తం వేసుకున్నాక మన sweet అనేది దగ్గరకు వచ్చేసింది చూడండి. ఇలాగే కంటిన్యూగా మిక్స్ చేస్తూ ఉండాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని, మీడియం ఫ్లేమ్లో పెట్టినా మాడిపోతుంది. సో లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మిక్స్ చేస్తూ ఉండండి కంటిన్యూగా. ఇదంతా కూడా ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది చూడండి. ఇప్పుడు ఇందులోకి షుగర్ పౌడర్ వేసుకుందాము. ఇక్కడ నేను పావు కప్పు దాకా వేసాను. ఆల్రెడీ మిల్క్ పౌడర్లో షుగర్ అనేది ఉంటుంది కదా, సో షుగర్ అనేది తక్కువ వేసుకుంటే సరిపోతుంది. మనం తీసుకున్న క్వాంటిటీకి ఇది అనేది కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇలా కంటిన్యూగా మిక్స్ చేస్తూ ఉండండి. షుగర్ వేసాం కాబట్టి మనకి లూజ్గా అయిపోతుంది కన్సిస్టెన్సీ అనేది. సో చూడండి ఇలా అయిపోతుంది. మళ్ళీ దగ్గర పడేదాకా మనం మిక్స్ చేస్తూనే ఉండాలన్నమాట. ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు మనం మిక్స్ చేస్తూనే ఉండాలి. ఈ కన్సిస్టెన్సీ రావడానికి మనకు ఒక ten to fifteen minutes time అయితే పడుతుంది. ఇప్పుడు మన sweet అనేది రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని వేరే ఒక ప్యాన్లోకి తీసేసుకుందాము. ఇక నేను ఆల్రెడీ ఒక బాక్స్లోకి నెయ్యి రాసి పెట్టుకున్నాను, ఇందులోకి వేసేసుకుందాము. మీ దగ్గర ఇలా బాక్స్ ఏది లేకపోతే ప్లేట్లో కూడా వేసుకోవచ్చు, లేదా చాపింగ్ బోర్డ్ పైన కూడా చేసుకోవచ్చు సింపుల్గా. సో ఇదంతా కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇలా నీట్గా స్ప్రెడ్ చేసేసుకున్న తర్వాత దీనిపైన గార్నిష్ చేసేసుకుందాము. ఇక నేను పిస్తాతో గార్నిష్ చేస్తున్నాను. మీకు కావాలంటే బాదం కానీ జీడిపప్పు కానీ వేసుకోవచ్చు. వీటన్నిటిని స్పాచులతో లైట్గా ప్రెస్ చేయండి, అప్పుడు బయటికి ఊడిపోకుండా ఉంటాయన్నమాట. ఇప్పుడు ఈ స్వీట్ని ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పాటు చల్లారనిద్దాము, లేకపోతే ఫ్రిడ్జ్లో కూడా పెట్టేసుకోవచ్చు. సో చల్లారిన తర్వాత కట్ చేసుకుంటే మనకి ఈజీగా ఉంటుందన్నమాట. వేడి మీద కట్ చేస్తే మనకు sweet అనేది సరిగ్గా రాదు. ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత సైడ్స్ అంతా ఇలా లూజ్ చేసేసుకోండి నైఫ్తోని, మనకి sweet అనేది ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఒకవేళ మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే సింపుల్గా తీసేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని రివర్స్గా టర్న్ చేసి చాపింగ్ బోర్డ్ పైన వేద్దాము. సో చూడండి చాలా సింపుల్గా sweet అయితే వచ్చేసింది. ఒకవేళ మీకు రాకపోతే స్టవ్ పైన ఒక ఫైవ్ సెకండ్స్ వేడి చేసుకొని తీసేసుకోండి, ఈజీగా వచ్చేస్తుంది. ఇలా తీసుకున్న ఈ స్వీట్ని మీకు నచ్చిన షేప్లో కట్ చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను సేమ్ sweet షాప్లో ఉన్నట్టుగానే రెక్టాంగిల్లో కట్ చేస్తున్నాను. సో మీకు నచ్చిన షేప్లో అయితే కట్ చేసేసుకోవచ్చు. సో చూసారు కదా, తక్కువ ఇంగ్రీడియంట్స్తో తక్కువ టైంలో ఇలా sweet అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీ రిలేటివ్స్ ఎవరైనా వచ్చినప్పుడు చేసి పెడితే మాత్రం అస్సలు నమ్మరు ఇంట్లో చేశారంటే, అంత బాగుంటుంది. సో మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో అతన్ని షేర్ చేసుకోండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thanks for watching. ఇంకా ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.